Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాల్టి మన వీడియో అయితే వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. కొన్ని వేసిన డిజైన్స్ ఉంటాయి, కొన్ని కొత్త డిజైన్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఏంటంటే అన్నీ నడుస్తుంటాయండి. వేసినవి వేస్తూ ఉంటాము, కొత్తవి వేస్తూ ఉంటాము. కలర్ కాంబినేషన్స్ అనేటివి వేసిన అయినా సరే కొంచెం డిఫరెంట్గా వేస్తూ ఉంటాము. కంపల్సరీ మీరైతే ప్రతి ఒక్కటైతే చూస్తూ ఉండండి, ఓకేనా? మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది అయితే చెప్పండి. ఇక మనం రెగ్యులర్గా వేస్తున్నాము, లేదు ఫస్ట్ ఒక కొత్త డిజైన్ అయితే చూపిస్తాను. కొంచెం కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ అనమాట. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా గ్రీన్ వచ్చేసి బార్డర్లో సిల్వర్ వచ్చిందనమాట. టోటల్గా శారీ మొత్తం ఇలానే ఉంది. ఇక్కడ కిందికి ఇక్కడ ఒక సైడ్కి ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఒక సైడ్కి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. కానీ ఈ శారీకి అయితే వాళ్ళు ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలి అని చెప్పేసి అన్నారు. మనమే క్లాత్ తీసుకొని వచ్చి వర్క్ అయితే చేసాము. చూడండి డిజైన్ అయితే కొత్త డిజైన్, రెడ్ కలర్. మనము గ్రీన్కి రెడ్ కలర్ అయితే తీసుకున్నానండి, బాగుంటుంది కలర్ కాంబినేషన్. మీకు డిజైన్ చూడండి, ఇది డిజైన్ కూడా నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. నీట్గా వచ్చింది. స్టిచెస్ అయితే ఎంత బాగున్నాయి తెలుసా అసలు. కట్ వర్క్ చూడండి, అలాగే స్టిచెస్ కూడా చూడండి. ఇందులో మనకు డిఫరెంట్ ఏంటి అంటే లీవ్స్ అండి. చూడండి ఇక్కడ లీవ్స్ అనేటివి ఎంత బాగున్నాయి కదా. అసలు దీనికి కుందన్సే అవసరం లేదు, అస్సలు అంటే అస్సలు అవసరం లేదనమాట. ఈ లీఫ్ థిక్నెస్ కూడా బాగుంది. ఈ లీఫ్ పైన సిల్వర్ వచ్చింది కదా, ఇలా రావడం వల్ల ఏంటంటే మనకు మనకు ఒక స్టోన్ లైస్ పెట్టేస్తాం కదా, ఆ మాదిరిగా అయితే కనిపిస్తుంది. నాకైతే భలే అందంగా ఉంది, డిజైన్ కూడా బాగా లుక్ అయితే వచ్చేసింది. ఇక టూ హ్యాండ్స్ ఒకసారి చూసేయండి, ఇలా చూడండి, మీకు దూరం నుంచి చూపిస్తున్నాను. టోటల్గా టూ హ్యాండ్స్ అయితే మీకు ఒకేసారి కనిపిస్తాయని చెప్పేసి, ఓకేనా? ఇక నెక్ చూడండి, నెక్ అయితే ఇలా వచ్చేసింది. టోటల్గా కట్ వర్క్ అండ్ చిన్న flowers, silver and green combination తోటి అయితే ఇచ్చాను. ఇక్కడ బూటీస్ కూడా మనకు నెక్లో ఏవైతే బూటీస్ లీవ్స్ వచ్చేసాయో అవే బూటీస్ అయితే ఇక్కడ వేసాను. ఇక ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. టోటల్గా మీకు ఈ శారీ మీదకి ఈ డిజైన్ అయితే మీకు ఒకసారి పెట్టి చూపిస్తానండి. చూడండి, మనకు గ్రీన్ మీదకి రెడ్ కలర్ బాగుంది కదా, ఇలా దూరం నుంచి కూడా చూడండి. కాంట్రాస్ట్ అన్నప్పుడు ఇలా వేసుకుంటే కూడా బాగుంటుంది. గ్రీన్ మీదకి రెడ్ కూడా బాగుంటుంది, ఎల్లో కూడా బాగుంటుందండి, ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే నేను గ్రీన్ అండ్ సిల్వర్ అనేది రెడ్ పైన ఇచ్చాను. చూడడానికి అయితే అసలు కళ్ళు సరిపోతలేవు అనమాట. డిజైన్ ఇది మీకు చూడడానికి కొంచెం సింపుల్గా కనిపిస్తుంది, బట్ టైం అయితే కొంచెం పడుతుందండి, మరీ అంత సింపుల్గా కాదు.
అంత బాగా
ఎందుకంటే స్టిచెస్ అనేటివి చాలా దగ్గరికి ఉన్నాయన్నమాట.
అస్సలు స్టిచెస్ ఎక్కడ లూజ్ లేదు, నీట్గా వచ్చింది. ఇంకొక శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది.
ఇంకొక
బ్లూ కలర్ వచ్చింది, బార్డర్లో ఇక్కడ కొంచెం గ్రీన్ వచ్చింది, ఇక్కడ మనకి మళ్ళీ పింక్, పింక్ అంటే కూడా కొంచెం వైలెట్ షేడ్ పింక్ అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. శారీలో ఎలిఫెంట్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు ఎలిఫెంట్స్ పీకాక్స్ అలాంటివి ఏమీ వద్దు, మాకు నైస్గా సింపుల్గా కనిపించే డిజైన్ కావాలి అన్నారు. అలాగే కూడా వీళ్ళ రిలేటివ్స్లో ఒకరు మన దగ్గర ఇంతకుముందు వచ్చి ఒక ఒకరైతే వర్క్ వేయించుకున్నారనమాట. వాళ్ళకు చూసారంట అదే కావాలి, డిజైన్ కూడా మాకు అదే కావాలని చెప్పేసి అన్నారు. ఓకే అని చెప్పేసి వాళ్ళకు అదే డిజైన్ అదే ప్రైస్లో అయితే వేసేసాను. ఫినిషింగ్ అయితే చూడండి, క్లాత్ అయితే ఇది వాళ్ళే తీసుకొచ్చారు. శారీ మీదకి ఇలా క్లాత్ తీసుకొచ్చి ఈ డిజైన్ అయితే ఎంత బాగుంది చూడండి. ఇది ఆల్రెడీ రీసెంట్గా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో కూడా ఇదే డిజైన్ అయితే చూపించానండి. కలర్ అయితే కొంచెం వేరే కాంబినేషను, ఈ శారీకి ఈ కాంబినేషన్. ఓకేనా. ఇలా హ్యాండ్స్లో బూటీస్ మనం ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏంటంటే చూడడానికి మనకు మగ్గం లుక్ అయితే వచ్చేస్తుంది, బాగుంటుంది డిజైన్ కూడా. ఇది కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ఫ్లవర్స్ ఈ డిజైన్ అయితే కొంచెం నెక్ అనేది చిన్నగా చేయాల్సి వచ్చింది. ఇలా నెక్ చిన్నగా చేసినప్పుడు మాత్రం కొంచెం డిజైన్ లుక్ అనేది చేంజ్ అవుతుంది. కొంచెం పెద్దగా చేసినప్పుడు స్టిచెస్ అనేటివి లూజ్గా వస్తాయి, అలాగే చిన్నగా చేసినప్పుడు స్టిచెస్ అనేటివి చాలా దగ్గరగా ఉంటాయి. చూడండి ఈ స్టిచెస్ ఫ్లవర్ చూడండి, చాలా దగ్గర దగ్గరకి కనిపించేస్తుంది అనమాట ఇలా. ఓకేనా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది, ఇలా టోటల్గా ఇలా వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే మీకు డిజైన్ అయితే బాగుంది. మీకు శారీ మీద పెట్టి చూపిస్తాను చూడండి. ఈ డిజైన్ ఈ శారీ మీదకి బాగుంది కదా. ఇది కూడా మనకి ఏంటంటే బార్డర్లో కొంచెం వచ్చింది కదా పింక్, ఇది కొంచెం కాంట్రాస్ట్ లాగానే కనిపిస్తుంది. ఫైనల్గా డిజైన్ అయితే ఈ శారీ మీదకి సెట్ అయింది. వాళ్ళు అనుకున్న రేట్లో వాళ్ళు అనుకున్న డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా. ఇక ఇంకొక డిజైన్, ఇదైతే నేను చాలా వేసానండి ఇంతకుముందు కూడా. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఈ వర్క్ అయితే ఆర్డర్ వచ్చింది. శారీ అయితే ఇలా ఉంది, ఇది లైట్ వైలెట్ షేడ్ అండ్ ఇక్కడ ఏంటంటే ఇది కూడా డార్క్ వైలెట్ లాగా కనిపిస్తుంది, కొంచెం మెరూన్ లాగా కూడా కనిపిస్తుంది. ఇది చూడండి మొత్తం గోల్డ్ వచ్చేసింది. ఇక్కడ కోరంచ్ వచ్చింది కదా, ఈ కలర్ది బ్లౌజ్ అనమాట. ఇది కూడా నేను క్లాత్ నేనే తీసుకొని వచ్చాను. ఫస్ట్ మీకు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. మీరు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఇక్కడ ఈ డిజైన్ వచ్చింది. టూ హ్యాండ్స్ అయితే ఒకేసారి మనకు బ్రైడల్ డిజైన్ అండి.
ఇదైతే
ఈ డిజైన్ బ్రైడల్ అయితే కంపల్సరీ ట్రై చేయొచ్చు. కలర్ కాంబినేషన్ ఇది ఏ కలర్ కాంబినేషన్ వేసినా సరే చూడడానికి అయితే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. నేను కూడా ఒక బ్లౌజ్కి అయితే వేసుకున్నానండి. అది ఒక ఒకసారి అయితే కట్టుకొని చూపిస్తాను.
ఇలా చూడండి, బాగుంది డిజైన్, నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గానే ఉంటుంది. మేబీ మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ఈ డిజైన్ మన ఛానల్లో చాలానే చూసి ఉంటారు కదా. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చింది, ఇక్కడ బ్యాక్ అండ్ బూటీస్ వేసాను. ఇక్కడ కిందికి చూడండి, ఇటు సైడ్కి ఇటు సైడ్కి రెండు లట్కన్స్ ఇచ్చేసాను. ఈ క్లాత్ అయితే మీటర్ పావు తీసుకున్నానండి, ఎందుకంటే లట్కన్స్ కావాలి. క్లాత్ ఏదైనా జాయింట్లు పడ్డా అంటే హ్యాండ్స్ దగ్గర ఏదైనా కొంచెం ఇలా జాయింట్ పడింది అనుకోండి, జా ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఏదైనా జాయింట్ పడ్డా క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి కదా, కాబట్టి నేను ఇది మీటర్ బావ్ అయితే క్లాత్. చూడండి, క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది చూడండి. ఫ్రంట్ పార్ట్ వేసిన తర్వాత ఇంత గ్యాప్ ఉంది. మీటర్ పావు తీసుకుంటే ఇలా అయితే ఉంటుంది. క్లాత్ అయితే మీటర్ పావు తీసుకుంటే బాగుంటుంది. కస్టమర్స్కి అయితే మీరు ఎక్స్ప్లెయిన్ అయితే చేయండి, ఓకేనా. ఫైనల్గా అయితే ఈ డిజైన్ ఈ శారీకి అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి చూపిస్తానండి. ఇది ఇది ఇంకొక శారీ ఉంది చూడండి. శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్లో వచ్చేసింది, మధ్యలో రెడ్ వచ్చేసింది అక్కడక్కడ, అలాగే గ్రీన్ బార్డర్ ఉందన్నమాట. దీనికైతే గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ అయితే ఇలా చూడండి లైన్స్ వచ్చేసాయి, cut work and flowers design అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంది, బాగుంది కదా. మీకు టూ హ్యాండ్స్ ఒకేసారి చూడండి. ఇది కూడా బ్రైడల్ అయితే ట్రై చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. Ever green colour combination, green పైన ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగుంది కదా. మీకు ఇది చూపిస్తాను. అసలు ఈ డిజైన్కి పేరేం పెట్టాలి, చామంతి పువ్వుల డిజైన్ అనమాట. అంటే ఈ కాంబినేషన్కి అయితే నేనైతే ఆ పేరు అనుకుంటున్నాను. చూడండి, చామంతి పువ్వుల లాగా కనిపిస్తున్న ఈ కాంబినేషన్. అంటే ఈ డిజైన్ వేరే కలర్ కాంబినేషన్ వేస్తే వేరే కనిపిస్తుంది కదా, ఇప్పుడు దీంట్లో అయితే మనకు చామంతి పూల లాగా కనిపించేస్తుంది. అలాగే లట్కన్స్ కూడా ఇటు సైడ్కి రెండు ఇచ్చేసాను, ఇటు సైడ్కి రెండు. మనకు అసలు అయితే దూరం చూస్తే మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది, చామంతి పూల లాగా కూడా కనిపిస్తుంది. ఏమంటున్నారు చెప్పండి మీరు కూడా ఎలా ఉందనేసి, ఓకేనా. ఫైనల్గా అయితే ఈ శారీకి ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ ఫోర్ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చింది, ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో అయితే చెప్పండి. Thank you, thanks for watching, bye. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్.